Hi everyone, good morning, welcome back our channel Sadhana creations. ఇప్పుడు టైం అయితే 7 అయ్యిందండి. పిల్లలకైతే లంచ్ బాక్స్ చేయాలి. నైట్ అయితే బాగా లేట్ అయిపోయింది కదా, అందుకు ఈరోజు త్వర త్వరగా చేసి అయితే పెట్టేస్తున్నాను.
ఇంకా పొద్దున్న వాళ్ళ లంచ్ బాక్స్కి అయితే కొంచెం రైస్ వండేసాను, పాలు కూడా కాసేసిన తర్వాత సుజీ రవ్వ ఉప్మా అయితే చేశాను. కర్రీ అయితే
పిల్లల స్కూల్కి అయితే కర్రీ కాకరకాయ పెడుతున్నానండి. ఇంకా కాకరకాయ పెరుగు అయితే పెట్టేస్తాను ఈ రోజుకి. టైం అయితే 8 అయిపోయిందండి. అప్పుడే పాపం పిల్లలైతే కంగారు పడిపోతున్నారు. పెరుగు పెట్టేసి పిల్లలకైతే లంచ్ బాక్స్ పెట్టేస్తున్నానండి. టిఫిన్ అయితే సుజీ రవ్వ ఉప్మా అయితే చేశాను కదండి. పిల్లలకైతే కొంచెం కొంచెం పెట్టేసి పాలైతే ఇచ్చేస్తాను ఈరోజుకి. పిల్లలైతే టిఫిన్ చేసేస్తున్నారండి. బాబు అయితే కొంచెం బుక్స్ కోసం అయితే ఏడుస్తున్నాడు.
పాపకైతే జడేయాలండి. ఈ లోపల నేనైతే వాటర్ తాగుతున్నాను. మార్నింగ్ లేచిన కాడి నుంచి అయితే వాటర్ తాగలేదు. ఇంకా నాకు దాహం వేసి ఇంకా వాటర్ అయితే తాగాను. ఇంకా పాపకు జడేసేయాలి. ఈ లోపల పువ్వులు కోసుకురమ్మని పాపనైతే కిందకి పంపించాను. తనైతే పువ్వులు కోసుకుని ఇచ్చింది. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి దేవుడికైతే దండం పెట్టుకోవాలి.
ఈరోజు ఫ్రైడే కదండి, అందులోని dashara సెకండ్ రోజు కదండి. అందుకు ఈరోజు అయితే దేవుడికి దీపం అయితే ఇలా పెట్టేసుకున్నాను. మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంది. టైం అయితే 10:30 అవుతుందండి. నేనైతే టిఫిన్ ఇప్పుడు చేస్తున్నాను. టిఫిన్ అయితే చేసేస్తున్నాను. ఉప్మా అయితే చాలా బాగుంది, కానీ వేడివేడిగా అయితే ఇంకా బాగుంది. టిఫిన్ తినేసాక అయితే ఇల్లంతా కొంచెం మెస్సీగా ఉందని అక్కడక్కడ అయితే క్లీన్ చేశాను. తర్వాత అయితే ఉతికిన బట్టలు నిన్న అయితే బయటికి వెళ్ళి వచ్చాం కదా, నైట్ 12 అయిపోయింది కదా, బట్టలు అయితే మడత పెట్టేశాను ఈరోజు. ఇప్పుడైతే వంట చేయాలి. టైం అయితే 12:30 అవుతుంది. మా వారు కూడా భోజనానికి అయితే వచ్చేసారండి. మేము కూడా భోజనం అయితే చేసేస్తున్నాము. కాకరకాయ ఫ్రై, గోంగూర పచ్చడి అయితే ఉంది ఈరోజు. ఇంకా పెరుగు, ఇంకా వాటితో కానిచ్చేస్తాం ఈరోజు. పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇప్పుడు వాళ్ళకైతే ఇంట్లో ఆరెంజెస్ అయితే ఉన్నాయి, వాటిని అయితే జ్యూస్ చేసి ఇవ్వాలనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇచ్చేయాలి.
ఆటమ్మా.
ఏమాట?
ఆట మేడం ఇచ్చారు విషయం, నేను అందుకే చేస్తున్నాను.
ఆరెంజ్ జ్యూస్ కోసం అయితే ఆరెంజెస్ అన్నీ ఒలిచేసుకుని రెడీగా అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు పాప అయితే జ్యూస్ చేస్తానంటుంది. మా పిల్లలిద్దరూ అయితే ఆరెంజ్ జ్యూస్ అయితే చేసేస్తున్నారండి. వాళ్ళు చేసేసాక మేము కూడా తాగేస్తాము వాళ్ళు చేసేస్తేనే. అమ్మా, జ్యూస్ అట్టుకెళ్ళి డాడీకి ఇచ్చే. డాడీని అడుగు జ్యూస్ ఎలా ఉందో. ఇప్పుడైతే మా వాడు కూడా జ్యూస్ అయితే చేసేస్తున్నాడు, ఆరెంజ్ జ్యూస్. వాడు చేసేసాక మేమైతే ఆరెంజ్ జ్యూస్ తాగేస్తాము. పిల్లలైతే ఆరెంజ్ జ్యూస్ చేసి ఇచ్చారండి, మేమైతే తాగుతున్నాము.
ఎలా ఉందమ్మా?
బాగుంది, కొంచెం ఐస్ క్యూబ్స్ ఉంటే ఇంకా బాగుంది. ఏం జ్యూసు?
Pulpy orange.
ఎలా ఉంది?
బాగుంది.
నీకు పల్పి ఆరెంజ్ జ్యూస్లా ఉందా? అయితే ఇంక థమ్స్అప్ అయ్యి మానేయాలి. ఇంక నువ్వు రోజు అప్పుడప్పుడు బయటకు వెళ్ళినప్పుడు పల్పి ఆరెంజే తాగాలి, సరేనా? ఓకే. మధ్యాహ్నం భోజనం చేసాకైతే మినపప్పు అయితే నానబెట్టానండి టిఫిన్ కోసం. ఇంక ఈరోజు ఫ్రైడే కదా, నైట్ టిఫిన్ వేసేద్దామని నైట్కి రేపు మార్నింగ్ టిఫిన్కి అయితే పప్పు నానబెట్టాను. ఇప్పుడైతే కడిగేసి గ్రైండర్లో అయితే వేయాలి.
రుబ్బు అయితే నలుగుతుందండి. ఈ లోపల కొబ్బరి పచ్చడి చేద్దామని కొబ్బరికాయ అయితే పగలగొట్టాను. కొబ్బరికాయ పగలగొట్టిన వెంటనే తీస్తే రాదు కదండి, అందుకే ఇలా స్టవ్ మీద పెట్టి 5 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత తీస్తే కొబ్బరికాయ లోపలిది ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత దాన్ని చట్నీలో అయితే వేసి చేసుకోవచ్చండి.
రుబ్బు అయితే నలిగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఇడ్లీ రవ్వ అయితే కలపాలి. రుబ్బులోకి అయితే ఇడ్లీ రవ్వ అయితే యాడ్ చేసి కలుపుతున్నానండి. ఇది మొత్తం కలిపేసాక ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని నైట్ అంతా ఫర్మెంటేషన్ అయితే చేసుకుంటాను. ఇందులో కొంచెం తీసి ఇప్పుడు టిఫిన్ అయితే వేస్తాను. ఇప్పుడైతే ఒక దాని మీద అయితే పాలు పెట్టేశానండి. ఇంకో దాని మీద అయితే టిఫిన్లో చట్నీ అయితే చేస్తున్నాను. పల్లీలు కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నాను. చట్నీ అయిపోయాక టిఫిన్ అయితే వేయాలి. ఇప్పుడు నేనైతే మినప దిబ్బ రొట్టె అయితే వేస్తున్నానండి. మధ్యలో వాటర్ తీసుకుని గ్లాస్ అయితే పెడుతున్నాను, త్వరగా మా చేంజ్ అవ్వకుండానే. లిడ్తో కవర్ చేస్తున్నా. ఒక 10-15 మినిట్స్ సిమ్లో అయితే ఉంచాలి. ఒక మినప రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మళ్ళీ ఒక మినపరొట్టె అయితే వేసేసానండి, పిల్లలకి పెట్టేస్తాను. ఇంకోటి అయితే వేస్తున్నాను మా వారికి నాకుని.
ఇప్పుడు మేము ముగ్గురు అయితే టిఫిన్ చేసేస్తున్నామండి. మా వారైతే రావడానికి టైం పడుతుంది అన్నారు. ఇంకా ఇప్పుడు మేమైతే టిఫిన్ చేసేస్తున్నామండి. ఈరోజు నైట్ డిన్నర్ అయితే టిఫిన్ అండి. మినపరొట్టె అయితే వేసాను. పిల్లలైతే తింటున్నారు. ఎలా ఉందో దర్శి?
బాగుందమ్మా.
మా సార్ అయితే ఇంకా రాలేదండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.